Hi, good evening friends. నేడు ఈరోజు వచ్చేసి భగత్ సింగ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి మనం ఒక 5 వాక్యాలను మాట్లాడుకోవాలి. లేదంటే మనము ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఆ మహనీయుడు చేసినటువంటి పోరాటం, ఆయన యవ్వనంలోనే తన పోరాట పటిమ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. తన గురించి తెలుసుకోలేకపోతే మనము చరిత్రహీనులుగానే మిగిలిపోతాం. అలాంటి మహనీయుడు భగత్ సింగ్. భగత్ సింగ్ పేరు వింటే ప్రతి భారతీయుడు రోమాలు నిక్కబొడుచుకుపోతాయి. ఒక్కసారి ఆయన ధైర్య సాహసాల గురించి తెలుసుకుంటే మనము ఏంటనేది ఇంకా అసలు మనం ఇంకా ఎంత వెనుకబడిపోయామనేది మనకు అర్థమవుతుంది. ఆయన యవ్వన వయసులోనే ఎన్నో పోరాట పటిమలు, ఎన్నో విప్లవకారుడిగా ఉద్యమాలు చేసి ఎంతో మందికి స్ఫూర్తిని తన ఉరికంబాన్ని ఎక్కాడు. తన యవ్వన వయసులోనే 20-25 సంవత్సరాల్లోపే తన పోరాట పటిమ చూసి స్వాతంత్ర ఉద్యమంలో మంచి ఉద్యమకారుడిగా ఎదిగి ఎక్కడ కనబడితే అక్కడ ఉద్యమాలు చేయడం, న్యాయం కోసం పోరాడడం, దేవుళ్ళపై పోరాడడం, ప్రశ్నించడం, బ్రాహ్మణత్వాన్ని, ఇలా చెప్పుకుంటూ పోతే భగత్ సింగ్ గారు చాలా మట్టుకు పోరాటాలు చేశారు. అలాంటి మహనీయుడి గురించి మనము పక్కగా తెలుసుకోవాలి, లేదంటే మనము చరిత్రహీనులుగానే మిగిలిపోతాం. అయితే చిన్న చిన్న వాక్యాలు మెయిన్ మెయిన్గా మనము తెలుసుకుందాం ఆయన గురించి. ఆయన గురించి తెలుసుకోవాలంటే పుస్తకాలు చదవాలి, ఆయన రాసినటువంటి పుస్తకాలు చదవాలి. ఆయన దైవభక్తుడు కాదు. ముందుగా నేనెందుకు నాస్తికునయ్యానని ఒక పుస్తకాన్ని రాశాడు. భగత్ సింగ్ వచ్చేసి నాస్తికుడు. దేవుళ్ళ గురించి అన్ని పుస్తకాలు చదివి ఇక్కడ దేవుడు కాదు ఉన్నది, ఉన్నది భూమి పైన ఒక మనిషి, మానవత్వమే బ్రతికున్నది, కాకపోతే దేవుడు అనేవారు లేరు అని చెప్పి నేనెందుకు నాస్తికున్నయ్యా అని బుక్ రాశాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదవండి. భగత్ సింగ్ గారి యొక్క చరిత్ర మొత్తం అందులో ఉంటుంది. అయితే భగత్ సింగ్ గారి యొక్క స్వస్థలం వచ్చేసి లయల్పూర్ జిల్లాలోని కాత్కర్ కలాన్ గ్రామం. ఆయన తల్లిదండ్రులు విద్యావతి, సర్దార్ కిషన్ సింగ్. భగత్ సింగ్ పుట్టిన సమయంలో కిషన్ సింగ్ సోదరులందరూ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడడం వలన వాళ్ళందరినీ జైల్లో పెట్టారు. అయితే పిల్లాడు పుట్టగానే వాళ్ళందరినీ జైలు నుండి విడుదల చేస్తున్నారనే వార్త తెలిసింది. తమ కుటుంబానికి అదృష్టం వచ్చిందని భావించి ఆ పిల్లాడికి భగత్ సింగ్ అనే నామకరణం చేశారు. భగత్ సింగ్ గారికి కుటుంబంలో అందరు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నవారే, చురుగ్గా పాల్గొన్నవారే. అలా భగత్ సింగ్ గారు కూడా ఉద్యమాల్లో పాల్గొని ఇలాంటివి ఆసక్తి చూపాడు. విప్లవకారుడిగా, స్వాతంత్రోద్యమంలో భాగస్వామ్యంగా ఇలాంటి ఉద్యమాలు ఇంట్రెస్ట్ చూపి ఆయనకు తనలో తనకే మార్పు వచ్చేసింది. దేశంలో ఏం జరుగుతుంది, బ్రిటిష్ వారు ఏంటి, మనపై పోరాటం ఏంటి, మన దేశానికి స్వాతంత్రం ఎలా, ప్రజలకు అన్యాయం జరుగుతుంది, దీన్ని ఎవరు ప్రశ్నిస్తలేరు, ఎవరు ధైర్య సాహసం చేస్తలేరని గుండె ధైర్యం గలవారు ఎవరంటే భగత్ సింగే మన దేశంలో.
అంతటి వయసులోనే ఉరికంబం ఎక్కిన మహనీయుడు అంటే ఒక భగత్ సింగ్ పేరు చెప్పుకోవాలి. ఆయన లెక్క పాటించడం అంటే గుండె ధైర్యం కావాల, అది ఎవరికి లేదు ఇప్పట్లో. దేవుడు లేడని చెప్పి నాస్తికత్వాన్ని ఎత్తుకున్నాడు. నాస్తికత్వం అంటే ఏదో కాదు, మనిషిని మనిషి చూడడమే, మానవత్వాన్ని ఎంచడమే, మనిషిని ప్రేమించడమే నాస్తికత్వం కూడా బోధిస్తుంది. ఒక విధంగా బుద్ధిజం అనుకోవచ్చు, అది కూడా ఓ మతమే, కానీ బుద్ధుని యొక్క ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అంటే మనిషిని మనిషి చూడి ప్రేమించే మనత్వాన్ని ప్రేమించే మనిషి ఎవరైనా ఉన్నారంటే ఓ భగత్ సింగ్. అలాంటి దానికోసం పోరాడాడు, ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఇంకా ఆ కుటుంబంలోని అందరూ స్వాతంత్రోద్యమంలో చాలా చురుగ్గా పాల్గొనే వాళ్ళు కావడంతో చిన్నప్పటి నుండే భగత్ సింగ్ మనసులో బ్రిటిష్ వాళ్ళంటే వ్యతిరేక భావం కలిగింది. ఒకసారి వాళ్ళ నాన్న బాబాయ్తో కలిసి భగత్ సింగ్ అలా బయటకు వెళ్తున్నాడు. అయితే కొంచెం సేపు అయినా తర్వాత భగత్ సింగ్ కనిపించకపోవడంతో వెనక్కి తిరిగి చూస్తే అక్కడ మట్టిలో ఒక మొక్క నాటుతూ భగత్ సింగ్, నాన్న ఈ మొక్క నుండి తుపాకులు వస్తాయి, వాటితో ఆ బ్రిటిష్ వాళ్ళని పారద్రోలొచ్చు అని ఆవేశంగా చెప్పాడు. అది చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. భగత్ సింగ్ కు చిన్నప్పటి నుంచే ఇలాంటి ఆసక్తి ఉన్నది. అంటే వారి కుటుంబంలో ఇది నేపథ్యం ఉద్యమాల నుంచి. వారి బాబాయ్ వాళ్ళ తండ్రి ఇద్దరు కలిసిపోతూ బయటకు వెళ్తున్న సమయంలో అక్కడ ఇసుకలో ఆడుతూ ఒక మొక్క నాటుతూ వాళ్ళ నాన్నగారికి చెప్తున్నాడు, నాన్న ఇక్కడ ఈ మొక్క నాటాను, దీనికి తుపాకులు మొలుస్తాయి, మనం ఆ తుపాకులతోటి బ్రిటిష్ వారిపై ఎదురుదాడి చేయొచ్చు అని వారికి చెప్తే వాళ్ళు ఆశ్చర్యపోతాడు. ఆయన 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే జలియన్ వాలాబాగ్ దుర్ఘటన జరిగింది. ఇది అందరికీ తెలుసు, జలియన్ వాలాబాగ్ గురించి మనం చిన్నప్పుడు చదువుకున్నాం. అయితే జలియన్ వాలాబాగ్ దుర్ఘటన జరిగింది. ఆ సంఘటన ఆయన చాలా ప్రభావితం చేసింది. ఆ ప్రదేశానికి వెళ్ళిన భూమిని ముద్దాడి అక్కడ రక్తంతో తడిసిన మట్టిని ఇంటికి తీసుకువచ్చారు. ఆ ఒక్కటి చాలు ఆయన ఎంత దేశభక్తో చెప్పడానికి. జలియన్ వాలాబాగ్లో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడికి వెళ్ళిన భగత్ సింగ్ గారు ఆ నేలను ముద్దాడరు. ఆ రక్తంతో తడిసిన ఆ నేలను చూసి ఆయనకు ఎక్కడ లేని దేశభక్తి, ఎక్కడ లేని ప్రభావితం చేసింది ఆ ఉద్యమం చాలా. ఇలాంటివి మనిషిని మార్చాల్సింది తనకు తాను ఎప్పుడు మారడు. చుట్టూ ఉన్న ప్రదేశాలు ఏం జరుగుతుంది, ఎటువంటి సంఘటనలు జరుగుతుంది, ఆ సంఘటనలు బట్టి ఆయనకు లోపల ప్రభావితం అనేది చేస్తుంది ప్రతి మనిషికి. అలా భగత్ సింగ్ కూడా ఈ చంపడం ఏంది, వేరే విదేశాలు వచ్చి మన ఇండియా వాళ్ళని ఈ స్వాతంత్ర ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఈ జలియన్ వాలాబాగ్ ఏంటి అనేది దీని మీద ప్రతి ఒక్కరి గమనించి ఆయన మార్పు వచ్చింది. చిన్నతనంలో అయితే యూరోప్లో జరిగిన విప్లవ ఉద్యమాల గురించి ఎక్కువగా చదివేవారు. వాటి వల్ల ఆయన కమ్యూనిజం వైపు ఆకర్షించబడ్డారు. ఆ కాలంలో ఉన్న అతి కొద్ది మంది మార్క్సిస్ట్లో ఈయన ఒకరు. మార్క్సిస్ట్లో చాలా మంది విప్లవకారుని ఎత్తుకున్న వాళ్ళు ఉంటారు. కార్ల్ మార్క్స్ ఆయన సిద్ధాంతాలు, ఆయన యొక్క భావాలు, ఆయన మన భారతదేశంలోని చాలా మందిని విప్లవకారుడిగా, విప్లవ ఉద్యమంగా కార్ల్ మార్క్స్ యొక్క భావనలు చాలా మటుకు ప్రభావితం చేశాయి. కార్ల్ మార్క్స్ ఏమంటారంటే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అంటాడు. ప్రతి ఒక్క మానవ సంబంధం 100కి 99.99% మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అంటాడు. అంటే ఆయన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అయితే ఇలా ఆయన యొక్క భావాలన్నీ భగత్ సింగ్ గారికి చాలా నచ్చాయి, అవి పాటించాడు కూడా. భగత్ సింగ్ లాహోర్లోని డిఏవి కళాశాలలో చదువుతున్నప్పుడు అప్పట్లో స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటున్న వాళ్ళతో పరిచయం అయ్యాయి. వాళ్ళలో ముఖ్యులు లాలా లజపతి రాయ్, రాజ్ బిహారీ బోస్, మహాత్మా గాంధీ గారు 1921లో సహాయ నిరాకరణ ఉద్యమం పిలుపునిచ్చారు. దానికి ప్రతిగా భగత్ సింగ్ అప్పటి వరకు తను చదువుతున్న పాఠశాలలో మానేసి లాహోర్లోని నేషనల్ కాలేజీలో చేరారు. ఇలా ఆయన కాలేజీలో చదువుతున్నప్పుడే విప్లవాలపైన, ఈ స్వాతంత్రోద్యమం పైన, ఈ సహాయ నిరాకరణ ఉద్యమం పైన నాకు ఆసక్తి ఉన్నది. అప్పట్లో ఆయనకు మొదటగా కలిసింది ఎవరంటే లాలా లజపతి రాయ్, రాజ్ బిహారీ బోస్. వీళ్ళందరూ ఉద్యమాల్లో చూస్తున్నాడు, ఆయన గమనిస్తున్నాడు ఏం జరుగుతుంది ఈ దేశంలో, ఎటువంటి ఉద్యమాలు జరుగుతున్నాయి అనేది. అలా లాహోర్ కాలేజీలో జాయిన్ అయ్యారు. భగత్ సింగ్కి గాంధీ అంటే చాలా అభిమానం ఉండేది. ఆయన ఎప్పటికైనా భారతదేశానికి స్వాతంత్రం సాధిస్తాడని నమ్ముతూ ఉండేవాడు. అయితే 1922లో చౌరీ చౌరాలో జరిగిన సంఘటనల వలన ఆయన సహాయ నిరాకరణ ఉద్యమం ఆపేశారు. దాంతో ఒక్కసారిగా భగత్ సింగ్ నిస్పృహుడయ్యాడు. అదే సమయంలోని పంజాబ్ హిందీ సాహిత్య సమ్మేళనం వాళ్ళు నిర్వహించిన వ్యాస రచన పోటీలో ఆయన ప్రథమ బహుమతి సాధించారు. అక్కడ పరిచయం అయ్యారు భీమ్ సేన్ విద్యాలంకర్, సాహిత్య సమితి అధ్యక్షులు వీరు. అంటే ఈయన కాలేజీలో చదువుతున్నారు, వేరే కాలేజీలో చదువుతున్న ఆయన ఈ విప్లవకారుల యొక్క ఈ ఆసక్తి ఉండడంతో లాహోర్లో నేషనల్ కాలేజ్ జాయిన్ అయ్యి అక్కడ ఇలాంటి ఉద్యమాలు చూసి 1922లో చౌరీ చౌరాలో జరిగిన సంఘటన వలన ఆయన సహాయ నిరాకరణ ఉద్యమం ఆపేశారు. ఇలా కళాశాల చదువుతున్న సమయంలోని పిల్లవారికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పనిచేసే చాలా విప్లవకారుల సంస్థల్లో చేరారు. అలాంటి సమయంలో విద్యాలంకర్, ఆయన మొదటి పరిచయమైనటువంటి విద్యాలంకర్ దగ్గర నుండి పిలుపు వచ్చింది. దాంతో హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్లో సభ్యులుగా చేరారు భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ దాంట్లో చేరిన తర్వాత దాని పేరు హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికేషన్ అసోసియేషన్గా పేరు మార్చబడింది. ఇలా ఆ సంస్థ సభ్యులతో ప్రముఖమైన వాళ్ళతో చంద్రశేఖర్ ఆజాద్, యోగేంద్ర శుక్లా. ఈ సంస్థ ఏర్పాటుకి ముఖ్య కారణం రష్యాలోని బోల్షివిక్ విప్లవం సంస్థలో చేరిన దగ్గర నుండి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పలు ఉద్యమాలు చేశారు.
ఇలా భగత్ సింగ్ గారు వివిధ ఉద్యమాల్లోని ముఖ్యులుగా ఉన్నటువంటి పరిచయం చేసుకుని, పరిచయం పెంచుకొని ఈ బ్రిటిష్ వారు ఎవరైతే దండయాత్ర చేస్తున్నారో వీరు మన దేశంపై చేసినటువంటి అన్యాయాన్ని, ఈ అక్రమాలను, ఈ విప్లవకారులతోటి స్నేహం పెంచుకొని వీరి దగ్గర వారి యొక్క సంస్థలు చేరారు. విప్లవ సంఘాలు ఏవైతున్నాయో వారి సంస్థలో చేరి వారిలో ముఖ్యులుగా ఉద్యమాన్ని చేపట్టారు భగత్ సింగ్ గారు. అది ఫిబ్రవరి 1928 సంవత్సరం సైమన్ కమిషన్ భారతదేశంలో అడుగుపెట్టింది. ఆ కమిషన్ ముఖ్య ఉద్దేశం ప్రస్తుతం భారతదేశంలో ఉన్న రాజకీయ పరిస్థితుల మీద నివేదిక ఇవ్వడం. అయితే ఆ కమిటీలో ఒక భారతీయుడు కూడా లేకపోవడం, అందుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెళ్తున్నాయి. కమిటీ లాహోర్లో పర్యటిస్తున్నప్పుడు లాలా లజపతి రాయ్ దానికి నిరసనగా ఒక శాంతియుత ప్రదర్శన చేపట్టారు. కానీ పోలీసులు అత్యుత్సాహంతో దాంట్లో పాల్గొంటున్న వాళ్ళందరినీ మీద లాఠీ చార్జ్ చేశాడు. ఇలా ఆ దెబ్బలకి లాలా లజపతి రాయ్ చనిపోయాడు. ఈ ఉదంతానికి ప్రత్యక్ష సాక్షి అయిన భగత్ సింగ్ లజపతి రాయ్ని చంపిన పోలీస్ అధికారిని చంపుతానని ప్రతిజ్ఞ చేశారు. ఆయన విప్లవ ఉద్యమంలో ఎప్పుడు 1928 ఫిబ్రవరిలో సైమన్ కమిషన్ అప్పుడు మన భారతదేశంలోని అడుగుపెట్టింది. భారతదేశంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వాటి మీద నివేదిక ఇవ్వాలనేది. అయితే సైమన్ కమిషన్ ఆ బ్రిటిష్ నుంచి వచ్చారు కావున దాంట్లో ఏ ఒక్క భారతీయులు లేడు. భారతీయులు లేకుండా భారతదేశం గురించి, ఆ పరిస్థితుల గురించి, స్థితిగతుల గురించి వారికి ఏం తెలుస్తుంది? అది ప్రశ్నించాడు భగత్ సింగ్ గారు. ఎందుకంటే ఏ ఒక్క భారతీయులు లేకపోవడం దీనికి నిరసనగా తెలియజేస్తున్నాం అనగానే అక్కడ లజపతి రాయ్ నిరసన, దానికి నిరసనగా దిగుతారు. అక్కడ ఉన్న పోలీసులు లజపతి రాయ్ని కాల్చి చంపేస్తారు. అక్కడ చంపేసిన దానికి భగత్ సింగ్ గారు మండిపోతూ ఆ పోలీసు ఎవరో నేను కూడా చంపేస్తాను అని చాలా కోపానికి వస్తాడు. అదైన తర్వాత దేశమంతా ఎన్నో ఉద్యమాలు జరుగుతుండడంతో వాటిని అణిచివేయడానికి బ్రిటిష్ వారు ఒక కొత్త చట్టం తీసుకువచ్చారు. దాని పేరే డిఫెన్స్ ఆఫ్ ఇండియా యాక్ట్. అయితే ఈ చట్టం అసెంబ్లీలో ఒక ఓటు తేడాతో వీగిపోయింది. అయితే దాన్నే ప్రత్యేక చట్టంగా తీసుకువచ్చారు. అందుకు ప్రతిగా భగత్ సింగ్ వాళ్ళు అసెంబ్లీలో బాంబు పెట్టాలని అనుకున్నారు. ఇలా అంటే దేశమంతా ఎన్నో ఉద్యమాలు జరుగుతున్నాయి ఆ టైంలో. అలా అణిచివేయడానికి బ్రిటిష్ వారు ఒక కొత్త సిస్టమ్ పెట్టారు, ఇది డిఫెన్స్ ఆఫ్ ఇండియా యాక్ట్ అని. అయితే దాన్ని ప్రత్యేక చట్టంగా తీసుకువచ్చారు. కానీ ఆ భగత్ సింగ్ వాళ్ళు అసెంబ్లీలో బాంబు పెట్టాలనుకున్నారు. వాళ్ళకి వ్యతిరేకంగా బ్రిటిష్ వారికి అది చేసేటి ఈ మన భారతదేశంలోని వీరికి విప్లవకారులకు నచ్చుతలేవు. ఎందుకంటే వారికి సొంత అనుకూలంగా చేసుకుంటారు, భారతదేశంలోని ప్రజలేమో అణిగిమణిగిపోతున్నారు. అయితే ఏప్రిల్ 8, 1929న భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ కలిసి అసెంబ్లీలో పెద్దగా ఇంకిలాబ్ జిందాబాద్ నినాదం చేస్తూ బాంబు వేశారు. వాళ్ళు ఎక్కడైతే సభ జరుపుతున్నారో అని అప్పుడు 1929 ఏప్రిల్ 8 సంవత్సరంలో ఏప్రిల్ 8 తేదీన భగత్ సింగ్ ఆయన స్నేహితుడైనటువంటి బటుకేశ్వర్ దత్ కలిసి అసెంబ్లీలోని పెద్దగా ఇంకిలాబ్ జిందాబాద్ అని నినాదాలు ఇస్తూ వారిపై ఆ సభ పైన బాంబు వేసి దాడి చేస్తారు.
అయితే ఇలా చేయడంలో అనుభవం లేకపోవడం వలన, అంతేకాక దాన్ని అక్కడ ఉన్న సభ్యులకు దూరంగా విసిరివేయడం వలన ఎవరికి ఏం అవ్వలేదు. కాకపోతే బాంబు అయితే వేశారు. బాంబు కేసులో భగత్ సింగ్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు దీని మీద విచారణ జరుపుతున్న సమయంలో పోలీస్ అధికారిని చంపిన సంగతి కూడా బయటపడింది. దాంతో ఆయనతో పాటు ఆయన స్నేహితులైన రాజగురు సుఖ్దేవ్ కూడా మరణశిక్ష పడింది. అయితే బాంబు వేశారు కానీ ఆ బాంబు వేసినందుకు ఎవరు చనిపోలేదు. కాకపోతే లజపతి రాయ్ని చంపిన పోలీసును భగత్ సింగ్ చంపారు. కావున ఆ పేరు భగత్ సింగ్ పేరు బయటపడడంతో పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఆ రాజగురు సుఖ్దేవ్ కూడా మరణశిక్ష వేస్తారు. వీళ్ళిద్దరికి, ఎవరెవరు? భగత్ సింగ్ కు, సుఖదేవ్కి, రాజగురు సుఖ్దేవ్కి. కానీ జైల్లో ఉన్నప్పుడు కూడా భగత్ సింగ్ ఉద్యమాలను చేయడం ఆపలేదు. బ్రిటిష్ ఖైదీలకు భారతీయ ఖైదీలకు చూపిస్తున్న అసమానతల్ని పారద్రోలడానికి 63 రోజుల పాటు నిరాహార దీక్ష చేశారు. దానితో ఆయన పేరు భారతదేశం మొత్తం మారుమ్రోగింది. అంతకుముందు వరకు ఆయన కేవలం పంజాబ్ ప్రాంతం వరకే తెలుసు. కాకపోతే చివరికి మార్చి 23, 1931న రాజగురు సుఖ్దేవ్ తో సహా భగత్ సింగ్ ను కూడా ఉరితీశారు. అలా విప్లవకారుని ప్రాణం అనంత వాయుల్లో కలిసిపోయింది. ఇలా ఇన్ఫర్మేషన్ ని కొంచెం సేవ్ చేసి భగత్ సింగ్ గురించి నేర్చుకోవడంలో తప్పులేదు. మనం నేర్చుకోవాలా, ఆయన యొక్క పోరాట పటిమను మనం కూడా ఫాలో కావాలి. ఆయన లేక పాటించడం అంటే ఎవరి వల్ల సాధ్యం కాదు. అయినా ఉన్నత యూత్ 20 సంవత్సరాలు ఉన్నప్పుడే ఉరికంబానికి ఎక్కడంటే ఆయన ఎటువంటి పోరాటం చేశాడో అర్థం చేసుకోవాలి. చనిపోతే ఇంకా నేను ఎందుకు నాస్తికునయ్యానని కూడా విషయం చెప్పాడు. అంటే భగత్ సింగ్ యొక్క చరిత్రలు తెలుసుకోవాలి. నిన్న జరిగింది నేటి చరిత్ర, ప్రస్తుతం జరుగుతున్నది రేపటి చరిత్ర. కాకపోతే మనం నేటి చరిత్రలో అంటే మనం భగత్ సింగ్ చరిత్ర గురించి తెలుసుకోవాలి. అప్పుడే మనకు ఈ చరిత్ర ఏంది, భగత్ సింగ్ ఎటువంటి ఉద్యమం చేశాడు అనేది అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ భగత్ సింగ్ గారి యొక్క ఒక ఇన్ఫర్మేషన్ నేను సేకరించి ఈ లైవ్లో చెప్పిన కొన్ని మిస్టేక్స్ ఉంటే క్షమించగలరు. వీడియోను ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వీడియో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Okay friends, bye, thank you.